ప్రస్తుతం సామాజిక కార్యకర్త, ఆర్టీఐ యాక్టివిస్టు కోయిని వెంకన్న గారితో ఎస్ న్యూస్ ముఖాముఖి. మనం కనిపించే దేవుడు ఎవరు అని అంటే ముందుగా రక్షక భటులు అని మాత్రమే చెప్పుకోవచ్చు. కనిపించే ప్రాణమిచ్చే దాత ఎవరు అని అంటే డాక్టర్లు, ప్రాణదాతలు అని చెప్పుకోవచ్చు. అటువంటి రక్షక భటులకే మచ్చ తెచ్చే విధంగా ఈరోజు ప్రస్తుతం కొంతమంది చేస్తున్నారనేది యథార్థం అనేది ఇప్పుడు మనం చెప్పుకునే సంఘటనలో మీకు కనిపించవచ్చు. గత రెండు వేల ఇరవై మూడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పాలనలో పదమూడో తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై మూడులో జరిగిన సంఘటన, యథార్థ సంఘటన ఈరోజు మీ ముందు పూర్తి వివరాలు తెలుసుకునేందుకు మన ఆర్టీఐ యాక్టివిస్ట్ గారితో మీ ఎస్ న్యూస్ ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి. సార్ నమస్కారం సార్.
నమస్తే.
ఈరోజు కోయిని వెంకన్న ప్రభుత్వంతో అంటే ఒక పోలీస్ వ్యవస్థతో పోరాడి విజయం సాధించిండు అని చెప్పుకోవచ్చా, లేదు నిజాన్ని బ్రతికించిండు అని చెప్పుకోవచ్చా, లేదు నిజాయితీగా పోరాడి గెలిచిండు అని చెప్పుకోవచ్చా? మీరు ప్రస్తుతం ఒక సిఐ సిహెచ్ శ్రీధర్ని అరెస్టు చేయడంలో మీ యొక్క సందేశం ఏమిటి? ప్రజలకు మీరు ఏం వివరిస్తున్నారు?
అంటే నేను గెలిచానని చెప్పేదానికంటే ధర్మం గెలిచింది, న్యాయం గెలిచిందని చెప్పడం అనేది సరైంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఖమ్మంలో పువ్వాడ అజయ్ కుమార్ ప్రభుత్వం దుర్మార్గంగా అధికారాన్ని ఎన్ని విధాలుగా దుర్వినియోగం చేయొచ్చో అన్ని విధాలుగా దుర్వినియోగం చేసింది. ఆయనకి అనుకూలమైన పోలీసు యంత్రాంగాన్ని నియమించుకుంది. అందులో సుభాష్ చంద్రబోస్ అనే నిరంకుశ అధికారి కాసిం రజ్వీని గుర్తు చేసే విధంగా వ్యవహరించాడు. ఆయన కింద ఉన్న కొద్ది మంది సిఐలు చాలా దుర్మార్గంగా వ్యవహరించారు. అందులో సిహెచ్ శ్రీధర్, అతను one town, two town, three town ఇదే జిల్లాలో దశాబ్ద కాలం పాటు పనిచేసి నమ్మకమైన పువ్వాడ అజయ్ కుమార్కి ఏజెంట్గా, అంటే ప్రభుత్వ సర్వీస్ చేస్తున్నట్టు కాకుండా పువ్వాడ అజయ్ కుమార్ ఇంట్లో మనిషిగా పనిచేసి ఖమ్మంలో చాలా మంది మీద అక్రమ కేసులు పెట్టారు. అక్రమ సంపాదన కోసం మాత్రమే ఆ పోలీసు ఉద్యోగాన్ని దుర్వినియోగం చేసి కాకి డ్రెస్కి మచ్చ తెచ్చారు.
ఇదే కోణంలో మిమ్మల్ని నిజంగా రమణ గుట్టల్లోకి తీసుకెళ్ళి చంపడానికి ప్రయత్నించారా లేదా? రెండు, మీకు ఒక రెడ్ షర్ట్స్ అని, నవలలని, బుల్లెట్స్ అని పెట్టి మిమ్మల్ని వేధించి ఇబ్బంది పెట్టి మీ సీసీ కెమెరాలు కూడా ధ్వంసం చేశారని తెలిసింది. ఇవన్నీ వాస్తవమా కాదా?
ఇవన్నీ వాస్తవం అనేది పోలీస్ ఎంక్వైరీలో, శాఖాపరమైన ఎంక్వైరీలో రుజువైంది కాబట్టే ఆయన్ని సస్పెండ్ చేశారు ఐజీ ఏవి రంగనాథ్ గారు. ఇక్కడ నుంచి సునీల్ దత్ గారు సిఫారసు చేసి రిపోర్ట్ పంపించిన మేరకు ఆయన స్థాయిలో ఉన్నారు కాబట్టి అక్కడ నుంచి సస్పెండ్ చేశారు. అది పత్రికల్లో వచ్చింది, మీడియాలో వస్తుంది. అయితే ఆ బుల్లెట్లు ఎక్కడి? అసలు బుల్లెట్లు నా దగ్గర ఉన్నాయా? నన్ను ఎప్పుడు అరెస్ట్ చేశారు? అర్ధరాత్రి వరకు రమణగుట్టలో ఎందుకు ఉంచారు? నన్ను కిడ్నాప్ చేసినప్పుడు ప్రసాద్ ఎస్ఐ, తర్వాత రాము, శ్రీనివాసులు ఎందుకు గట్టిగా పట్టుకొని గుట్టల్లోకి తీసుకెళ్లారు? చీకట్లో ఎందుకు వీడియోలు తీశారు అనే దానికి నన్ను అరెస్ట్ చేసే క్రమంలోనే నా పక్కనున్న మిత్రుడు జిఎస్ఆర్ ఆంజనేయులు గారిని ఇంకో వ్యాన్లో తీసుకెళ్ళి ఆ తర్వాత మళ్ళీ చీకట్లో వీడియో తీసినప్పుడు కూడా ఆయన గవర్నమెంట్ పాత హాస్పిటల్ చెట్ల కింద నీడలో చూశారు. అంటే ఒక పథకం ప్రకారం ఎన్కౌంటర్ చేయాలంటే ఖమ్మంలో ఒక రౌడీ షీటర్ పేరెన్నికగన్న, అంటే పోలీసులు సృష్టించిన రౌడీ షీటర్ ఉన్నాడు. అంటే పోలీసులు కొంతమంది రౌడీలను తయారు చేస్తారు. అటువంటి సృష్టించిన రౌడీ షీటర్ తోటి నాకు ఘర్షణ జరిగి నేను ఆయన చంపేస్తే నేను చచ్చిపోయానని సృష్టించడానికి కథ అల్లి అర్ధరాత్రి తర్వాత కాల్చేస్తే ఆ అటు వాళ్ళ కోరిక ఏం తీరుద్ది? అతన్ని కేసులో ఇరికించవచ్చు, నన్ను లేకుండా చేయొచ్చు. ఒక్క పిట్టకి రెండు దెబ్బలనే ప్లాన్ తోటి సిహెచ్ శ్రీధర్, ఏ సుభాష్ చంద్రబోస్ పన్నిన కుట్రలో మంత్రి పన్నాగంలో ఇది జరిగింది. ఆ ఆ సమయంలో లోకల్లో ఉన్న మా కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ నాయకులకు, ఇతర కార్య మీలాంటి విలేకరులకు చెప్పడం వల్ల అది డీజీపీ స్థాయికి రేణుకా చౌదరి గారి ద్వారా వెళ్ళి ఆ ఎన్కౌంటర్ ఆగింది తప్ప, లేదంటే మీ ముందు నేను ఈరోజు ఉండలేకపోయేవాడిని. ఆ మిస్ అయిన తర్వాత ఎన్నికల్లో ప్రజలు ఆ మంత్రిని, ఆ సుభాష్ చంద్రబోస్ని, ఆ సిహెచ్ శ్రీధర్కి ఏ గతి పట్టిందో ఇప్పుడు రుజువు అవుతుంది.
సుమారు మీ వయసు ఇప్పుడు అరవై సంవత్సరాలు పైబడి ఉంటుంది. మీ మీద ఒక పోక్సో చట్టం వేసి ఒక మైనర్ బాలికని రేప్ చేసిండు, చికాకు చేసిండు అని చెప్పేసి తప్పుడు కేసులు పెట్టిన ప్రబుద్ధులు వీళ్ళేనా, లేదు వేరే వాళ్ళ? అసలు ఆ కేసు గురించి మీరు ఏమైనా చెప్పగలరా?
పోక్సో కేసు పెట్టింది తల్లాళ్ళు ఇంతకుముందు పనిచేసిన శ్రీనివాస్ అనే ఆయన రఘునాథపాలెం పిఎస్ నుంచి పెట్టాడు. తర్వాత రేప్ కేసు కూడా ఈ రఘునాథపాలెం పిఎస్లోనే జరిగింది. దాని మీద ఏప్రిల్ రెండు ఏప్రిల్ ఇరవై రెండు ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఎనిమిదో తారీఖున ఆఫీస్ నుంచి అరెస్ట్ చేసి జైలుకి, దాని కేసులో కూడా జైలుకి పంపించారు. అదే పోలీసులు, వాళ్ళ పేరు అవసరం లేదు, నన్ను అరెస్ట్ చేసి జైలుకి పంపించిన పోలీసులు చెప్పింది ఏంటంటే, మాకు తెలుసు మీరు రేప్ కేసు చేయలేదని, ఏం చేయలేదని తెలుసు, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో మేము జైలుకు పంపిస్తున్నాము తప్పదని తప్పుడు కేసులు ఫోర్ వన్ ఏ నోటీసు కూడా, ఫార్టీ వన్ ఏ నోటీసు కూడా నేను లోకాయుక్తలో ఉన్నప్పుడు హాజరై అక్కడ హాజరైతే ఆ రోజు నాకు నోటీస్ ఇచ్చినట్టుగా తప్పుడు కూడా సృష్టించి ఇచ్చారు. తర్వాత ఇక్కడ సిహెచ్ శ్రీధరు వన్ టౌన్లో ఉన్నప్పుడు కేసులు పెట్టాడు, టూ టౌన్లో ఉన్నప్పుడు కేసులు పెట్టాడు. టోటల్గా ఎన్నికలు అయిన తర్వాత కూడా ఎన్ని కేసులు పెట్టొచ్చో పువ్వాడ అజయ్ కుమార్ నగర్లో, పువ్వాడ నగర్లో రెండు మూడు కేసులు పెట్టి అక్కడ సర్పంచ్ భర్తతోటి సిద్ధంగా ఉంచారనమాట. ఖైరతాబాద్లో, పంజాగుట్టలో, సిటీ సివిల్ కోర్టులో, చింతకానిలో, తర్వాత ఆసిఫాబాద్లో ఇక్కడ మొత్తం పదిహేడు కేసులు పెట్టారు. అదే ప్రభుత్వం కనుక వచ్చినట్టయితే వాళ్ళు ఇంకా చిత్రహింసలు పెట్టి ఎన్ని కేసులు పెట్టేవాళ్ళు, ఏం చేసేవాళ్ళో ఇప్పుడు తెలుస్తున్నది.
ప్రస్తుతం ఈ పోలీస్ వ్యవస్థలో మీకున్న వయసులో ఇటువంటి దారుణాలు, ఇటువంటి అగత్యాలు, ఇటువంటి ప్రశ్నించే వ్యక్తులను ఈ విధంగా వేధించి అక్రమ కేసులు పెట్టి ఇరికించే పోలీసుల్ని గతంలో ఎన్నడైనా చూశారా? ఈ కేసీఆర్ పాలనలోనే చూశారా?
ఎస్, మంచి ప్రశ్న వేశారు. నేను నా వయసు యాభై ఆరు సంవత్సరాలు. నేను ప్రజా జీవితంలో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాను. ఈ జిల్లాలో ఇల్లందు, పాలేరు, సత్తుపల్లి, కొత్తగూడెం, వైరా, భద్రాచలం, చర్ల ఏరియాల్లో పనిచేశాను. పోలీసుతో ఘర్షణ పడ్డ సంఘటనలు చాలా ఉన్నాయి, చాలా కేసులు అయినవి కూడా ఉన్నాయి. ఏం కేసులు? ప్రజల కోసం పోరాడే క్రమంలో ప్రభుత్వం పెట్టిన కేసులు ఒక్క కేసు కూడా మిగలలేదు. కానీ పోలీసు ఎప్పుడు కూడా నన్ను వ్యక్తిగతంగా హింసించడం కానీ కొట్టడం కానీ చేయలేదు. నేను కూడా పోలీసు మీద వ్యక్తిగతంగా మాట్లాడింది కూడా లేదు. ఇంతెందుకు, రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున హైదరాబాదులో కరెంటు పోరాటంలో, విద్యుత్ పోరాటంలో చంద్రబాబు విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నప్పుడు సత్తెనపల్లి రామకృష్ణ నా పక్క నుండే చనిపోయాడు. అక్కడ మేము ఖచ్చితంగా చచ్చిపోతాం అనుకున్నాం. అప్పుడు కూడా ఇంత దుర్మార్గం అనిపించలేదు. కేవలం ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో పువ్వాడ అజయ్ కుమార్ రెండోసారి బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పరిస్థితులే ఖమ్మంలో కూడా ఉన్నాయి. ఇంకా ఆశ్చర్యకరం ఏంటంటే ఖమ్మం జిల్లా చరిత్రలోనే ఖమ్మం నుంచి గెలిచిన ఏ ఒక్కరు కూడా మంత్రి కాలేదు. ఈయన మంత్రి అయ్యాడు, భవిష్యత్తులో మంత్రి కాదు, అసలు రాజకీయాల్లోనే ఉండలేని స్థితికి నెట్టబడి దుర్మార్గంగా వ్యవహరించిన చరిత్రలో మిగిలే దుర్మార్గపు మంత్రిగా మిగిలాడు.
చట్టాల గురించి ఇన్ని తెలిసిన ఒక సామాజిక కార్యకర్త కోయిని వెంకన్నని ఇన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టారు. మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి మీరిచ్చే భరోసా ఏంటి? చివరిగా వాళ్ళకి మీరు ఏ విధంగా సహాయ సహకారాలు అందించగలరు?
నేనేమంటానంటే ప్రజల కోసం పనిచేసే వాళ్ళకి ఖచ్చితంగా కష్టాలు ఉంటాయి. దానికి మెంటల్గా సిద్ధమయ్యే పనిచేయాలి. అదే సందర్భంలో ప్రభుత్వ స్వభావాన్ని, అప్పుడు అమలవుతున్న పోలీసు చట్టాలని పరిగణలో తీసుకునే మనం పనిచేయాలి. ఫస్ట్ మనం ఉనికిని కాపాడుకోవాలి మనం ప్రజల కోసం పనిచేయాలంటే. అయినప్పటికీ కొన్ని సంక్లిష్ట పరిస్థితుల్లో పనిచేయాల్సి వస్తుంది. ఆ చేసే క్రమంలో మనోధైర్యంతో కుటుంబ సభ్యులకు కూడా సిద్ధం చేయాలి. మీరు మాట్లాడుతున్న నన్ను ఇంటర్వ్యూ తీసుకున్న మీకు తెలుసు కదా, తెల్లారుజామున కల్లూరు పోలీసులు వచ్చి స్టేషన్ నుంచి తీసుకెళ్లారు. కోర్టు పోయిన తర్వాత కోర్టు మొట్టికాయలేసి వాళ్ళని చీకొట్టి పంపించింది. అయినప్పటికీ మీ మీద పెట్టిన ఇంకో రెండు మూడు అక్రమ కేసులు విచారణ జరుగుతున్నాయి. విచారణలో ఎవరైతే ఫిర్యాదు చేశారో వాళ్ళు జడ్జి గారి ముందే చెప్పారు కదా, ఏనెవరో శ్రీనెవరో మాకు తెలియదని చెప్పింది ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా కాలక్రమంలో వస్తాయి. మిగతా నా సహచర మీడియా మిత్రులకు చెప్పేది ఏమంటే, అందరూ కూడా మంచిగా వార్తలు కూడా రాశారు, మీడియాలో కూడా వచ్చింది. నేను చెప్పేది ఏమంటే, మనం కుటుంబ సమస్యల్ని పక్కన పెట్టి కూడా ప్రజల కోసం పనిచేస్తున్న క్రమంలో ప్రభుత్వ స్వభావాన్ని బట్టి మనం వ్యవహరించాలి. అదే సందర్భంలో ప్రజా సమస్య ముఖ్యమైనప్పుడు దాన్ని హైలైట్ చేయాలి. కొన్ని త్యాగాలు చేయడానికి, జైలుకి వెళ్ళడానికి సిద్ధం కావాలి. మంచి ప్రభుత్వాలు వచ్చినప్పుడు ఇటువంటి విజయాలు వస్తాయి. కాబట్టి ధర్మం ఖచ్చితంగా గెలుసుద్ది, న్యాయం గెలిచేద్ది. గెలిచేదంతా న్యాయం కాదు, న్యాయం మాత్రం ఎప్పుడోసారి గెలుసుద్దని పనిచేయాలని నా సహచర మిత్రులందరికీ, ప్రజలకు తెలియజేస్తున్నాను. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఇప్పటి వరకు దుర్మార్గపు చర్యలకు పాల్పడకపోగా దుర్మార్గం చేసిన పోలీసుల్ని అసలు ఉద్యోగాల నుంచి తీసేసిన సంఘటనలు కూడా ఈ కొద్ది నెల రోజున చూసాం. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులున్నా సరే పోలీసు రాజకీయాలు మాత్రం లేవు. మిగతా రాజకీయాలు, విధానాలు, అభివృద్ధి, సంక్షేమం, దాంట్లో ఏం జరుగుతుంది, అవకతవకలు, నాణ్యతలు అవన్నీ కొంతకాలం తర్వాత చూద్దాం. ఇప్పుడు మాత్రం ఖమ్మం జిల్లా ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ప్రశాంతంగా పోలీసు హింస లేకుండా బతుకుతున్నారు. కాబట్టి ఈ సందర్భాన్ని మనం సంతోషిద్దాం.
చివరిగా ఈ బోస్ మీద, ఈ CI శ్రీధర్ మీద ఫోన్ ట్యాగింగ్ ట్యాపింగ్ సంబంధించిన ఆరోపణలు కూడా ఉన్నాయంటున్నారు. దీని మీద మీరు ఏమన్నా చెప్పగలరా?
ఎస్, నాకు ఇవాళ అంటే ఎప్పుడైనా కూడా సక్సెస్ రేట్లో ఉన్నప్పుడే సమాచారం ఎక్కువ వస్తుంటుంది. ఇవాళ కొద్దిమంది మిత్రులు వివిధ విభాగాల్లో పనిచేసే వాళ్ళు, మిగతా వాళ్ళు చెప్పింది ఏంటంటే, మీ టోపు మీ మీ ఫోను మా ఫోన్లు కూడా కొన్ని ట్యాప్ చేశారు. అది అదే గవర్నమెంట్ వస్తే అందరం జైలుకు పోయేవాళ్ళం. కానీ మనమేమి అసంఘ కార్యకలాపాలు కానీ సంఘ వ్యతిరేక కార్యకలాపాలు కానీ చేయడానికి మాట్లాడలేదు, యోగక్షేమాలు మాట్లాడుకున్నాం అని వాళ్ళ మనసులో మాట ఇప్పుడు బయట పెడుతున్నారు. దీన్ని బట్టి చూస్తే ఖమ్మంలో ఇదంతా స్కెచ్ గీసే నన్ను ఎన్కౌంటర్ దగ్గరికి తీసుకెళ్లారు. మీరు మిగతా కొద్దిమంది విలేకరుల మీద టార్గెట్ చేసి కూడా అదే పని చేశారు. అది అప్పుడెందుకు బయట పెట్టలేదంటే మళ్ళీ ఎట్లాగ మనం గెలుస్తాం, అప్పుడు వీళ్ళ సంగతి చూద్దామని చెప్పి చేశారు. ఇంత దుర్మార్గం ఎప్పుడు జరగలేదు. భవిష్యత్తులో కూడా ఇప్పుడు మారుతున్న ప్రభుత్వాలు, ప్రజా చైతన్య బట్టి చూస్తే పక్కనున్న రాష్ట్రంలో దుర్మార్గంగా వ్యవహరించి ఎదురు మాట్లాడిన వాళ్ళని చిత్రహింసలు పెట్టి సొంత పార్టీలో ఎంపీని కూడా అరికాళ్ళు పగిలేటట్టు కొట్టిన దుర్మార్గ ప్రభుత్వానికి చెంప చెళ్ళు మనిపించే విధంగా, తల దించుకునే విధంగా, నోరు మెరపలేని విధంగా ఏమి ఓటుతో తీర్పు చేశారో తెలుస్తుంది. కాబట్టి చట్ట పరిధిలో బ్యాలెట్ ద్వారా ప్రజలు ఏదైనా తీర్పు చెప్పగలరు, ప్రభుత్వాల్ని మార్చగలరు అన్న దానికి కేంద్ర ఎన్నికలు కానీ రాష్ట్రాల ఎన్నికలు కానీ సూచిస్తున్నాయి. రాను రాను ప్రజలు చైతన్యం అవుతున్నారు. ఈ చైతన్యం మరింత ముందుకు పోద్ది. సోషల్ మీడియా ముందుకు వచ్చిన తర్వాత కొంత మిగతా మీడియాలు వెనకబడి ఉన్నా కూడా పరిస్థితి ఆగే పరిస్థితి లేదు. కాబట్టి మరింత ముందుకు పోవటానికి మనం తోడుగా ప్రజలకు ఉందాం, కష్టాలను ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉందామని తెలియజేస్తున్నాను.
విన్నారు కదా, ఒకప్పుడు కోయిన వెంకన్న వార్త అంటేనే భయపడే ప్రజలు, పాత్రికేయ మిత్రులు ఈరోజు మీరు గెలిచారు, న్యాయం గెలిచింది అంటూ అనేక మంది కితాబిస్తూ ఉన్నారు. ఇదే కోణంలో ప్రస్తుత తెలంగాణలో ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్నంత సంతోషం కానీ స్వేచ్ఛ స్వాతంత్రం కానీ గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ పాలనలో లేదు. ఇది కావాలని పోలీసులు చేయలేదు అనేది ప్రజలు ఎరిగిన సత్యం. కానీ ఇటువంటి అవకాశాలు వినియోగించుకొని కొందరు పోలీసులు ఇష్టానుసారంగా వ్యవహరించి అమాయకులను జైలు పాలు చేసి వాళ్ళ ఉసురు కొట్టుకున్నారు. ఇటువంటి సిహెచ్ శ్రీధర్ బోస్ లాంటి వాళ్ళపై తగిన వేటు పడాలి. ఇటువంటి వాళ్ళు ఇంకెవరన్నా ఉన్నా కానీ వీళ్ళందరికీ కూడా వాళ్ళకి రావాల్సిన విఆర్ఎస్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి రావాల్సిన పొందవలసిన ఉన్నత కొలువులు కూడా ఇవ్వకుండా చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రజలు కోరుతున్నారు. కెమెరామ్యాన్ రంజిత్తో ఎస్ న్యూస్ శ్రీనివాస్, ఖమ్మం.